అసలు నాకు చాలా ఇష్టం అండి ఇలా కారం పొడి ఇంకా నెయ్యి వేసి బాగా మంచిగా ఫ్రై అయిపోయాయి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. బాగా మంచిగా ముక్కగా పట్టుకున్నాను నేను, అస్సలు మెత్తగా పట్టలేదు. ఇంటి కింద పడతాయి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది నాలుగు తింటుంటే. ఓకేనా? హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి అసలుకి నా నోరు అయితే చాలా చప్పగా ఉందండి. అసలు ఏం బాగాలేదు, ఏం తినాలనిపించట్లేదు. చాలా స్పైసీగా తినాలని ఉండదు అనమాట. స్పైసీ అంటే నాకు చాలా ఇష్టం. నోరు అయితే చప్పగా అయిపోయింది. స్పైసీగా తినాలని నేను ఈరోజు వచ్చేసి కారం పొడి నా స్టైల్లో చేస్తున్నాను. చాలా మందికి తెలిసి ఉంటుంది, కానీ నేను ఇలా చేసుకుంటాను అనమాట. కారపొడిలో నేను చాలా రకాలు చేస్తానండి రైస్లోకి. దాంట్లో ఇది ఒక రకం అనమాట. చూసేయండి, ఎండుమిర్చి, తెల్లగడ్డ. తెల్లగడ్డ ఎంత ఎక్కువ తింటే అంత మంచిదండి. గార్లిక్ అనేది హెల్త్కి మంచిది. ఇంకా బాలింతలు ఉంటారు కదా, బాలింతలకి ఎంత ఎక్కువ పెడితే అంత మంచిదండి. పిల్లలకి పాలు పుష్టిగా ఉంటాయన్నమాట. ఇంకా కరివేపాకు, కరివేపాకు హెయిర్ గ్రోత్కి చాలా మంచిదండి. కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ వేసేయండి, చాలా మంచిది అనమాట తినడం వల్ల. ఇంకా నాకు నోరు ఊరుతుంది చెప్తూ ఉంటే, ఓకేనా? ఇది వచ్చేసి ఎర్రకందిపప్పు అనమాట. ఇది వచ్చేసి ఉద్దిబేడలు, మినపప్పు, ఉద్దిబేడలు అంటారు మా సైడు, మినపప్పు అనమాట. ఇవి రెండు వేస్తున్నాను. ఇంకా జీలకర్ర, ధనియాలు ఇవి కూడా వేయాలండి. జీలకర్ర, ధనియాలు కూడా, జీలకర్ర కూడా మంచిదే డైజెషన్కి, ధనియాలు కూడా మంచిదే అనమాట. ఇవన్నీ వేసి నేను ఈరోజు కారపొడి చేస్తున్నానండి. ఫస్ట్ వీటిని అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలి అండి మీకు చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. హలో అండి, చూసేయండి, ప్యాన్ అయితే పెట్టేశాను. కందిబ్యాళ్ళు, ఉద్దిపప్పుని రెండింటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఇది వేగినప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి ఉద్దిపప్పు, కందిపప్పు. అప్పటి వరకు బాగా మాడిపోకుండా మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, కొద్దిగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిపోయి వీటితో పాటు మనము జీలకర్ర, ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. వీటిని కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసేయండి, ఇవి కూడా బాగా మంచిగా ఫ్రై అయిపోయాయి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా, బాగా మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. మంచి స్మెల్ వస్తుందండి ఈ ఫ్రై అయిన తర్వాత. చూసేయండి, మొత్తము గోల్డెన్ బ్రౌన్గా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఒట్టిమిరపకాయలు ఫ్రై చేసుకుందాము. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాము.
చూసేయండి, ఇది మాడిపోకుండా మిరపకాయలని చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. లేదంటే ఆ ఘాటుకి ఇంకా ఆ చప్పకల్లో ఉండలేము వంట రూమ్లో మనము. అస్సలు అంత ఘాటు ఉంటాయి మిరపకాయలు. చాలా జాగ్రత్తగా సిమ్లో మాడిపోకుండా ఫ్రై చేసుకోండి, సరేనా? చూసేయండి, మిరపకాయలు అయితే కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. మొత్తం కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి. ఈరోజు ఇంట్లో కొద్దిగానే ఉంది, అందుకే నేను కొద్దిగానే వేసాను అనమాట. దీన్ని కూడా దీంతో పాటు మంచి స్మెల్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకున్నాము. చూసేయండి, ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూసేయండి, మిక్సీలో వేసాను. దీన్ని ఇప్పుడు మెత్తగా పట్టుకున్నాను. నేను అస్సలు మెత్తగా పట్టలేదు. చూసేయండి, ఒక్క ముక్కగా పట్టుకున్నా కదా, చాలా ఘాటు ఉందన్నమాట పచ్చడి అది మిరపకాయ. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ దీంట్లో వేసేస్తున్నాను. చూసేయండి, మనం దంచినట్టు ఉండాలన్నమాట పౌడరు, అప్పుడే బాగుంటుంది. నేను మెత్తగా అస్సలు పట్టలేదు మీరు గమనించినట్టయితే. ఇప్పుడు మనము సరిపడా ఉప్పు, తెల్లగడ్డలు కూడా వేస్తున్నాను. తెల్లగడ్డ నేను పొట్టు తీయకుండా అట్లాగే వేస్తున్నాను. ఇంకా సరిపడా ఉప్పు అది కూడా వేసేయాలి. దీన్ని కూడా ఒక్క ముక్క మిక్సీ పట్టుకుందాం. చూసేయండి, అస్సలు నేను పౌడరు మెత్తగా పట్టలేదు, మనకు దంచినట్టు రావాలన్నమాట. ఇట్లా బరక బరకగా ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది, పంటి కింద పడుతుంది అనమాట. ఆ గింజలు అనేటివి మనము ఉద్దిబేడలు కందిబేడలు వేసినాము కదా, అవి బాగా పంటి కింద పడతాయి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది నలుపు తింటుంటే. ఓకేనా? చూడండి, కారం పొడి అయితే మిక్సీ పట్టేసాను, అయిపోయింది. చూసేయండి, కారపొడి అయితే మిక్సీ పట్టేసాను. అంత బొరగ్గా వచ్చింది కదా, బాగా వచ్చింది. ఇప్పుడు చూసేయండి, నేను రైస్ పెట్టుకొచ్చుకున్నాను. అస్సలు నాకైతే నోరు ఊరిపోతుందంటే నోరు చాలా చప్పగా ఉంది నాకు. చూసేయండి, అస్సలకి యమ్మీగా ఉంది అస్సలు. నాకు చాలా ఇష్టం అండి ఇలా కారం పొడి ఇంకా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కానీ నాకు నెయ్యి వేయకున్నా కూడా నాకు ఇలాగే ఇష్టం అన్నమాట. బాగా బాగా నాకు ఇష్టం కారంగా తినడం అనేది. కాలిపోతుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.
సూపర్ సూపర్ అంటే సూపర్, నిజంగా చాలా బాగుంది. ఉద్దిబేడలు కందిబేడలు మనకి పంటికి తగులుతుంటే తెల్లగడ్డ, కరివేపాకు అస్సలు సూపర్ టేస్ట్ అనమాట. కరకరలాడుతున్నాయి. చాలా కారంగా కూడా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. ఓకేనా? Thank you for watching అండి.